Indira Gandhi municipal stadium Vijayawada లబ్బిపేటలో ఉంది. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. దీని కెపాసిటీ వచ్చేసి ఇరవై ఐదు వేల మంది. andhra cricket association ఆధ్వర్యంలో ఉంది ఇది. ఇది రెండు వేల రెండు నవంబర్ ఇరవై నాలుగున ఇక్కడ వన్ డే మ్యాచ్ జరిగింది భారత్ అండ్ వెస్టిండీస్ మధ్య. అలాగే ఇక్కడ ఈ స్టేడియంలో ఆటగాళ్ళు ఎంతోమంది ఎన్ ఎంతో నైపుణ్యం కలిగిన ఎంతోమంది ఈ స్టేడియం నుంచి ఈరోజు జాతీయ స్థాయిలో రాణించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారని చెప్పొచ్చు. చాలా అద్భుతమైన స్టేడియం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ స్టేడియం ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటుంది. అలాగే వేకువజాము నుంచి ఎనిమిది తొమ్మిది గంటల వరకు వాకర్స్ తోటి కలకలలాడుతూ ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ స్టేడియం బా బౌండరీలో వాకింగ్ చేస్తుంటారు. అలాగే దీంట్లోనే జాగింగ్, రన్నింగ్, అలాగే అనేక రకాల వ్యాయామం సంబంధించి శారీరక మానసిక అనేక రకాలుగా దీంట్లో మనకి ఈ స్టేడియంలో అన్ని వసతులతోటి మెరుగైన సౌకర్యాలు కల్పించడం జరిగింది. అలాగే ఇంకోటి ప్రధానంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసింది కూడా ఈ స్టేడియం అని.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need.